హలో అండి. నమస్తే. మొత్తానికైతే సెట్‌లోకి వచ్చాను. సార్‌ని కలిసాను, Raghavendra Rao గారిని. ఫోటోస్ తీసుకున్నాము. ఇంకా ఒక సీన్ అయితే జరిగింది ఇంట్లో క్యాజువల్‌గా. ఇప్పుడు ఇంకా టెంపుల్ సీన్ అండ్ ఒకటి పెళ్లి చూపుల సీను అయితే పెండింగ్ ఉన్నాయి.
ఉన్నాడు కొంచెం అయితే లైఫ్
ప్రజెంట్ అయితే ఒక సీన్ జరిగింది. ఇంకా ఆ సీన్ కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ 7 అవుతుందన్నారు. ఇప్పుడు టైం 5 అయింది ఈవినింగ్.
సైకిల్ అంత నాకు
మొత్తానికైతే మార్నింగ్ నుంచి వెయిట్ చేశా. సారు వేరే సీన్స్ జరుగుతున్నాయి, ఈరోజు జరుగుతుందా లేదా అని చెప్పేసి. సార్ డైరెక్షన్‌లో షూట్ అయితే చాలా బాగా జరిగింది.
పని చేయలేదు లేదు అన్నలాగా
ఇంకా ఈ ఒక్క సీన్ అయిపోతే ఈరోజు షెడ్యూల్ కంప్లీట్ అయిపోతుంది.
అదే కదా నీ వీడియో వచ్చింది.
మళ్ళీ రేపు లేదంటే ఆఫ్టర్ 15th సెకండ్ షెడ్యూల్లో ఉండొచ్చు.
అసలు నేనే ఆశ్చర్యం, ఎందుకు అటు ఇటు
దీని పేరు వచ్చేసి చెప్తా అండి.
17 రోజులు చేసేదట.
అదే చెప్పాను కదా, ఒక 2 నేమ్స్ అయితే అనుకుంటున్నారు.
సౌండింగ్ సాంగ్ ఎంతలోకుందా?
అందులో ఏదని కన్ఫ్యూజ్ ఉంది. నేను ఈవినింగ్ వరకు మళ్ళీ ఇందులో కింద టైప్ చేసి పెడతాను. ఈటీవీ విన్లో వస్తుందండి నేను చేసింది ఇప్పుడు. ఈటీవీ విన్ వచ్చేసి కొత్త వాళ్ళు, హీరో హీరోయిన్ వాళ్ళంతా కొత్త వాళ్ళు. ప్యాడింగ్ ఆర్టిస్టులు అయితే కొంతమంది ఉన్నారు సీనియర్స్, ఇంకా వాళ్ళని బట్టి తీస్తున్నారు. లాస్ట్ టైం తీసింది కూడా చాలా బాగా వచ్చింది. సార్ది లైఫ్ పార్ట్నర్ అని చెప్పేసి తీశారు ఇంతకుముందు, అది చాలా చాలా బాగా వచ్చింది. కానీ అందులో నాది ఒక చిన్న క్యారెక్టరు, ఇందులో కొంచెం సీన్స్ చాలా ఉన్నాయి, కొంచెం లెంతీ క్యారెక్టరే, అందుకు చాలా హ్యాపీగా ఉంది. మిగతా అప్డేట్స్ అన్నీ తర్వాత ఇస్తానండి, అప్డేట్ చేస్తాను. మిగతా డీటెయిల్స్ అన్నీ తర్వాత అప్డేట్ చేస్తాను. ఓకేనా? బాయ్.